వెయ్యి కోట్ల ఆస్తిని పంచిన నారా లోకేష్ షాక్ కాకుండా పరిశాన్ కాకుండా ఒక్క రూపాయి అవినీతి లేకుండా రూ వెయ్యి కోట్ల ఆస్తిని పేదలకు అందించామని మంత్రి లోకేష్ తెలిపారు. మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో భాగంగా మూడో రోజైన ఇవాళ మంగళగిరిలో ఆరు వందల ఇరవై నాలుగు మందికి ఆయన శాశ్వత ఇంటి పట్టాలు అందజేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన ఓడిపోయినప్పుడు కసి పెరిగి ఐదేళ్ల పాటు సొంత నిధులతో ఐదేళ్ల పాటు సొంత నిధులతో కార్యక్రమాలు నిర్వహించానని చెప్పారు. మంగళగిరిలో ఓడితే ఇబ్బంది అవుతుందని సన్నిహితులు చెప్పినా వెనక్కి తగ్గలేదు అని చెప్పేసి పని కట్టుకొని మంగళగిరిలో వెయ్యి కోట్ల ఆస్తిని పంచిండంట నారా లోకేష్. ఇదే వెయ్యి కోట్ల ఆస్తిని నారా లోకేష్ గారు మన ఆంధ్ర ప్రజలకి మొత్తం పంచుంటే చాలా గర్వంగా ఉండేది. ఎందుకంటే ఇక్కడ కామెంట్లు ఏమని వచ్చినాయి తెలుసా? మంగళగిరి అనేది నీ నియోజకవర్గం, అది అందరికీ తెలిసిన ముచ్చటనే. మంగళగిరి నీ నియోజకవర్గం కాబట్టి సో అక్కడ నువ్వు వంచినావు. మరి ఇక్కడనే నా ఓటర్లు టీడీపీకి తర్వాత టీడీపీకి తర్వాత కూటమి ప్రభుత్వానికి కేవలం మంగళగిరిలో ఉన్న ఓటర్లే వేసిర్రా అని ప్రశ్నలు నీకు వస్తున్నాయి. మరి ఆంధ్ర జనాలు ఆంధ్ర ప్రజలు నీకు ఓట్లు వేయలేరా? మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం ఏదైతే ఉందో దానికి అర్హులు కేవలం మంగళగిరిలో ఉన్న వాళ్ళేనా అని చాలా ప్రశ్నలు వెలువెత్తుతున్నాయి. సోషల్ మీడియాలో ఎస్ఎంలో చాలా మెసేజ్లు కామెంట్ల రూపంలో మనకు కనిపిస్తూనే ఉన్నాయి. నారా లోకేష్ గారు చూసుకొని ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క జిల్లాలో, నియోజకవర్గంలో ఈ మన ఇల్లు కార్యక్రమం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అందించాలని మనస్ఫూర్తిగా వాళ్ళ తరపున మేమందరం కోరుకుంటున్నాం.